హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ పసడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో మధ్యాహ్నానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయి ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మన గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విజయవాడ హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల ఐదు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఎనిమిది వేల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై ఐదు వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో పది గ్రాములు తులం చూసుకుంటే కనుక తొంభై రెండు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్భై నాలుగు వేల రెండు వందల డెబ్బై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది ఒక గ్రాము చూసుకుంటే కనుక తొమ్మిది వేల రెండు వందల ఎనభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి ఒక లక్ష పద్నాలుగు వేలు వద్ద సేల్ అవుతుంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్